యుక్తిపరుడు చందమామ కథ. అనగనగా ఒక నగరంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. అందులో ఒకడు ధనికుడు, రెండోవాడు విద్వాంసుడు, మూడోవాడు యుక్తిపరుడును. ఈ ముగ్గురిలో ఒకప్పుడు నేను అధికుండంటే నేనే అధికుండని వాదోపవాదాలు బయలుదేరినాయి. అప్పుడు వారిలో ఒకడు, అబ్బాయి, ఈ నగరపు రాజకుమారి నేను పురుషుల ముఖం చూడను అని శపథం పట్టి పురుషుల కంట పడకుండా ప్రత్యేకంగా ఒక మేడ కట్టించుకుని అందులో ఉంటున్నది. ఆ రాజకుమారితో మాట్లాడి ఆమెను పెళ్లాడిన వాడే సమర్థుడని చెప్పేసరికి తక్కిన ఇద్దరూ అందుకొప్పుకున్నారు. వెంటనే ధనికుడు రాజకుమారికి తెలిసేలాగా సంతర్పణలు, సమారాధనలు, దానాలు, ధర్మాలు చేయనారంభించాడు. తన ఖజానాలో ఉండే వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలతో పొదిగిన ఆభరణాలు ప్రదర్శించడం ప్రారంభించాడు. రాజకుమారి తనను మెచ్చి పలకరించకపోతుందా అని అతను కనిపెట్టుకుని ఉన్నాడు. ఈ ధనికుని ఐశ్వర్యాన్ని గురించి, దాతృత్వాన్ని గురించి దాసీలు రాజకుమారితో చెప్పగా ఆమె, ఆ మనిషి స్త్రీయా పురుషుడా అని అడిగింది. పురుషుడే అని చెప్పారు దాసీలు. అయితే పురుషుల విషయం నా ముందు చెప్పబోకండి అని రాజకుమారి చేదరించుకున్నది. ఇది విని ధనికుడు తన ప్రయత్నాలన్నీ మానుకోవలసి వచ్చింది. తరువాత విద్వాంసుని వంతు వచ్చింది. అతను రాజవీధిలో మకాము వేసి పరకాయ ప్రవేశము, అదృశ్యకరణి మొదలైన విద్యలన్నీ అతి చమత్కారంగా ప్రదర్శింపసాగాడు. ఈ విద్వాంసుని ప్రజ్ఞను గురించి దాసీలు రాజకుమారితో చెప్పేసరికి ఆమె, సరే, ఇన్ని ప్రజ్ఞలు చూపుతున్న ఆ మనిషి పురుషుడా స్త్రీయా అని అడిగింది. పురుషుడే అన్నారు దాసీలు. చాచా, పురుషుల విషయం నా ముందు చెప్పకండి. మళ్ళీ ఎన్నడైనా ఇటువంటి సంగతి నా చెవిని వేశారంటే తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడదీయిస్తాను అంటూ రాజకుమారి హెచ్చరించింది. ఇది తెలిసి విద్వాంసుడు కూడా నిరాశ చెంది మరలిపోయాడు. చివరకు యుక్తిపరుని వంతు వచ్చింది. యుక్తిపరుడు వెళ్ళి వెళ్ళి రాజకుమారికి వాడుకగా పువ్వుల మాలలు అల్లిస్తూ ఉండే ఒక ముసలమ్మ ఇంట బస చేశాడు. ఒక రోజున యుక్తిపరుడు ఎక్కడవో చిత్రమైన రకరకాల పువ్వులు పట్టుకువచ్చి దండగుచ్చి ముసలిదానికిచ్చి, అవ్వా అవ్వా, ఇవాళ పూలమాల నేను కట్టాను. ఈ పూలమాల తీసుకువెళ్ళి రాజకుమారికి ఇవ్వు. ఆమె చూసి సంతోషించి దీనిని ఎవరు కట్టారు అని నిన్ను అడుగుతుంది. అందుకు బదులుగా, నిన్నటి రోజున మా అక్క కూతురు ఊరి నుంచి వచ్చిందండి, ఆ దండ ఆమె కట్టింది అను. తరువాత మళ్ళీ రాజకుమారి ఏమంటుందో వచ్చి నాతో చెప్పు అన్నాడు. అవ్వ అతను చెప్పినట్టే చేయగా రాజకుమారి చాలా సంతోషించి, అవ్వా అవ్వా, నీ అక్క కూతురును నేను చూడాలి, రేపు నీతో వెంటబెట్టుకు రావాల్సింది అన్నది. ముసలమ్మ ఇంటికి వచ్చి యుక్తిపరునితో జరిగిన సంగతి చెప్పింది. మరునాడు యుక్తిపరుడు స్త్రీవేషం ధరించి అవ్వ వెంబడి రాజకుమారి భవనానికి వెళ్ళాడు.
స్త్రీ రూపంలో ఉన్నది పురుషుడు అని రాజకుమారి ఎంత మాత్రమూ గుర్తుపట్టలేకపోయింది. ఆ స్త్రీని తన చెలికెత్తగా చూచుకుంటూ రాజకుమారి తన మనసులోని రహస్యాలెన్నో దాపరికం లేకుండా చెప్పివేసింది. కొంతసేపైన తరువాత యుక్తిపరుడు, రాజకుమారి, నిన్నొక ప్రశ్న వేస్తాను, నిజం చెప్తావా అని అడిగాడు. తప్పక చెప్తా అన్నది రాజకుమారి. అయితే పురుషుని ముఖం చూడనని నీవు శపథం చేశావట కదా, పురుషులంటే నీకెందుకు కోపం అన్నాడు. అప్పుడు రాజకుమారి, చెలి, ఇది నా జీవితంలో చాలా రహస్య విషయం. కానీ ప్రాణ సమానురాలు కనుక నీకు చెప్తున్నాను, ఎవరికీ వెల్లడించకూడదు సుమా. అసలు విషయం ఏమిటంటే, వెనుకటి జన్మలో నేను నా భర్త మృగాలుగా ఉండేవాళ్లం. ఒకనాడు ఇద్దరము వేటగాని వలలో చిక్కుకోగా గర్భిణీ అయి ఉన్న నేను తప్పించుకుపోలేకపోయాను. కానీ నా భర్త నా గొడవ తలచనైనా తలచక తన దారిని తను పోయాడు. ఇక గత్యంతరమేముంది, వేటగాడు నన్ను పట్టి చంపివేశాడు. అప్పటి నుంచి స్వార్థపరులైన మగవాళ్లంటే నాకు పరమ అసహ్యం. కనుకనే మగవాని ముఖం చూడను అని అప్పుడు నేను ఒట్టు పెట్టుకున్నాను. నేను పూర్వజన్మ స్మృతి కలదానను, అందుచేత ఈ విషయం జ్ఞాపకం ఉంచుకుని నీకు చెప్పగలిగాను అని చెప్పింది. ఇది విని ఇంకా అక్కడ ఉంటే తన వేషం కాస్త బయలుపడిపోతుందన్న భయంతో యుక్తిపరుడు మరి ఒక్క క్షణమైనా అక్కడ నిలవక ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత అతను ఒక యతీశ్వరుని వేషం వేసుకుని రాజుగారి కోట ప్రక్కన ఉన్న తోటలో మకాం ఏర్పరచుకున్నాడు. అక్కడ ఉండే తోటమాలితో యుక్తిపరుడు, అబ్బాయి, నా కోసం మగవాళ్ళు ఎంతమంది వచ్చినా రాని, కానీ స్త్రీలను మాత్రం రానీయకు, జాగ్రత్త. స్త్రీలు వచ్చినట్లయితే శపించి వేస్తాను అని చెప్పేసరికి ఆడపురుగునైనా ఆ యతీశ్వరుని వద్దకు రాకుండా తోటమాలి కాపలా కాస్తున్నాడు. ప్రతిరోజు పట్నంలో మగవాళ్లంతా ఆయన వద్దకు వచ్చి దీవెనలు అందుకుని పోతున్నారు. యతీశ్వరుని ప్రఖ్యాతి క్రమంగా రాజుగారి చెవిని కూడా పడింది. ఒక రోజున రాజు స్వయంగా ఆయన వద్దకు వచ్చి, మహానుభావ, తమరు మా కోటకు దయచేసి మా గృహం పావనం చేసి మమ్మల్ని ధన్యులు చేయండి అంటూ ప్రార్థించాడు. అందుకు బదులుగా యతీశ్వరుడు స్త్రీముఖం చూడననే తన శపథం ఆయనకు వెల్లడించాడు. అప్పుడు రాజు, స్వామి, మీ వ్రతానికి భంగం కలగకుండా చేస్తాను అని చెప్పి కోటలోకి ఆడవాళ్లెవరూ రాకుండా కట్టుబాట్లు చేసి యతీశ్వరుని అతి వైభవంతో తన భవనానికి తీసుకుపోయాడు. ఈ యతీశ్వరుని సమాచారం అంతా ఎలాగో రాజకుమారి చెవున పడింది. ఇదేమిటి వింత, నా ప్రతిజ్ఞకు సరిగా ఎదురు ప్రతిజ్ఞ అయి ఉన్నదే మునీశ్వరుడు పట్టినది అని ఆమె ఆశ్చర్యపడింది. ఇటువంటి చిత్రమైన మనిషిని చూచి తీరాలి అని రాజకుమారి తన అంతఃపురపు కిటికీకి ఒక తెర కట్టించుకుని యతీశ్వరుని తొంగి చూస్తూ అతను చెప్పేదంతా శ్రద్ధగా ఆలకించుతూ ఉంది. రాజు గొప్పగా స్వామిని పూజించి అఖండమైన భిక్ష చేయించి చివరకు, స్వామి, నాకు ఉన్న సంశయాలన్నీ తీర్చారు. కానీ ఒక్కటి మాత్రం ఉండిపోయింది. తాము ఎందువల్ల స్త్రీముఖం చూడరో కారణం చెప్పాలి అంటూ పట్టుదలగా అడిగాడు.
రాజా, నీవు ప్రాధేయపడుతున్నావు కనుక చెప్తున్నాను, విను. వెనుకటి జన్మలో నేను నా భార్య మృగాలుగా పుట్టాము. ఒక రోజున మేము ఒక వేటగాని వలలో చిక్కుకున్నాము. అప్పుడు గర్భిణీగా ఉండిన నా భార్య నన్ను వదిలేసి తన మట్టుకు తప్పించుకు పారిపోయింది. కనుక స్త్రీజాతి ముఖం చూడకూడదని నేను ప్రతిజ్ఞ చేశాను. పూర్వజన్మ స్మృతి కలిగి ఉండడం చేత ఈ కథ జ్ఞాపకం ఉంచుకుని వెల్లడి చేయగలిగాను అని మునివేషంలో ఉన్న యుక్తిపరుడు చెప్పాడు. ఈ మాటలు కిటికీలో నుంచి విన్న రాజకుమారి గబగబా క్రిందికి దిగివచ్చి యతీశ్వరుని ఎదుట నిలబడి, అయ్యా, నీవు అబద్ధం చెప్తున్నావు. వలలో నుండి తప్పించుకుపోయింది ఆడమృగమా మగమృగమా? నిజం చెప్పు. వెనుకటి జన్మయందు ఆడమృగమునై పుట్టింది నేను. వలలో చిక్కుకుని వేటగాని చేతిలో చచ్చింది కూడా నేనే. నిజం కప్పిపుచ్చి ఈ సంగతి ఎవరికీ తెలియదు కదా అని నా పైన అబద్ధం చెప్తున్నావు. నిజానికి ఈ వృత్తాంతం నాకు నా భర్తకు తప్ప మరెవరికీ తెలియదు. కనుక నీవే నా భర్తవు అంటూ అతని చెయ్యి పట్టుకున్నది. ఆమె కోరికపైనే రాజు ఆ ఇద్దరకు అతి వైభవంగా పెళ్లి చేశాడు. వాళ్ళు హాయిగా ఉంటున్నారు. యుక్తిపరుడే తమకంటే అధికుడు, సమర్థుడు అని తక్కిన ఇద్దరూ ఒప్పుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.